దాయాదుల మధ్య యుద్ధం అనివార్యమైంది. అది కురుక్షేత్రం. కౌరవ సైన్యం, పాండవ సైన్యం యుద్ధానికి సిద్ధంగా ఉన్నాయి. అంధుడైన రాజు ధృతరాష్ట్రుడు సంజయుడిని పిలిచి ఆందోళనగా అడిగాడు, సంజయ, ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో యుద్ధం చేయాలని సిద్ధపడిన నా వాళ్లు, పాండుకుమారులు చివరకు ఏమి చేశారు? సంజయుడు యుద్ధరంగం యొక్క భయంకర దృశ్యాన్ని రాజుకు వివరించడం మొదలుపెట్టాడు. ఆ దృశ్యాన్ని తన దివ్యదృష్టితో చూశాడు. రాజా, దుర్యోధనుడు ఉత్సాహంగా భీష్ముడి వద్దకు వెళ్లి తమ సైన్య బలాన్ని చూపించాడు. ఆ తరువాత కౌరవ సైన్యంలో అతి పెద్దవారైన భీష్ముడు సింహగర్జన చేస్తూ అత్యంత శక్తమైన తన శంఖాన్ని పూరించాడు. భీష్ముడి శంఖధ్వనికి ప్రతిగా పాండవుల వైపు నుండి కూడా శంఖాలు మోగాయి. ఆ శబ్దాలు మరింత భయంకరంగా ఉన్నాయి. రథంలో ఉన్న శ్రీకృష్ణుడు పాంచజన్యం, అర్జునుడు దేవదత్తం అనే శంఖాలను పూరించారు. ఈ శబ్దాలు కౌరవుల గుండెల్లో భయాన్ని నింపాయి. అర్జునుడి రథంపై వీరత్వాన్ని సూచించే హనుమంతుడి జెండా రెపరెపలాడుతోంది. రెండు సైన్యాలు యుద్ధానికి సిద్ధంగా ఉండగా అర్జునుడి మనసులో ఏదో తెలియని అలజడి మొదలైంది. అతను శ్రీకృష్ణుడి వైపు తిరిగి, అచ్యుత, ఇరు సైన్యాల మధ్య రథాన్ని నిలబెట్టు. ఈ యుద్ధం చేయడానికి వచ్చినవారిని ఒకసారి చూడాలి అని కోరాడు. శ్రీకృష్ణుడు అతను రథసారథి కాబట్టి అర్జునుడి కోరిక మేరకు ఆ అద్భుత రథాన్ని కౌరవ సైన్యానికి, పాండవ సైన్యానికి మధ్యలో ఆపి భీష్మద్రోణుల ముందు నిలబెట్టాడు. పార్థ, యుద్ధం చేయాలని కోరుకున్న నీ బంధువులను చూడు అని అన్నాడు. అర్జునుడు రెండువైపులా చూశాడు. అక్కడ శత్రువులు లేరు. అక్కడ తాత భీష్ముడు, గురువు ద్రోణుడు, మేనమామలు, సోదరులు, స్నేహితులు అందరూ ఉన్నారు. అర్జునుడి గుండె కరిగిపోయింది. నేను వీరిని చంపి రాజ్యాన్ని ఎలా పొందగలను అని ఆవేదన చెందాడు. బంధువుల పట్ల ఆనాడు అర్జునుడికి కలిగిన ప్రేమ విషాదంగా మారింది. విషాదం భయంగా మారింది. అతని శరీరం వణకడం మొదలైంది. నోరు ఎండిపోయింది. అతని మనసు చీకటిగా, నిస్సత్తువగా తయారైంది. కృష్ణా, నా గాండీవం చేతి నుండి జారిపోతోంది. నా తల తిరుగుతోంది. వీరందరినీ చంపడం వల్ల ఎలాంటి మంచిలేదు. వీరందరినీ చంపితే వంశాలు నాశనమవుతాయి. అప్పుడు మనం నరకానికి వెళ్లడం ఖాయం అని ఆవేదనగా పలికాడు. కృష్ణా, నాకు ఈ రాజ్యం వద్దు, యుద్ధం వద్దు. వీరు నన్ను చంపినా సరే నేను వారిని చంపలేను. నేను నిరాయుధుడిగా ఉంటాను అని చెప్పి అర్జునుడు తన ధనుర్బాణాలను కిందపడేశాడు. తీవ్రమైన దుఃఖంతో రథం వెనుక కూలబడిపోయాడు. అర్జునుడిని పూర్తిగా విషాదంలో మునిగిపోవడం చూసిన కృష్ణుడు చిరునవ్వు నవ్వాడు. దుఃఖం, భయం, నిరాశతో కూడిన ఆ విషాదమే చివరకు అర్జునుడికి జ్ఞానానికి, యోగం మార్గమైంది. శ్రీకృష్ణుడు ఆ తరువాత అర్జునుడికి సాంఖ్యయోగం ఉపదేశించడం మొదలుపెట్టాడు.